ప్రతి మనిషికి ఒక మంచి కల ఉండాలి. ఆ కల మన జీవితానికి ఒక కొత్త దారిని చూపిస్తుంది. ఒక చిన్న గ్రామం. నిస్సహాయతతో నిండిన చిన్న కుటుంబం. పచ్చని పొలాలు మధ్య కుటుంబ సభ్యులంతా కష్టపడి పనిలో నిమగ్నమే ఉన్నారు. ఆమె కూడా కుటుంబంతో కలిసి పొలాల్లో పని చేస్తూ కష్టం చేసేది. కాని ఆమె మనసులో ఎప్పుడూ ఒక గొప్ప కల తిప్పలు పెట్టేది. ఒకరోజు ఆమె ఆకాశంలో వెళ్తున్న ఒక విమానాన్ని గమనించింది. ఆ విమానం ఆమెకు ఒక కొత్త ఆలోచనను ఇచ్చింది. ఆ రోజు ఆమె తనను తాను చూసుకుంది. విమానాన్ని చూసిన క్షణం నుండి పైలట్ అవ్వాలనే ఆలోచన ఆమె గుండెల్లో చోటు చేసుకుంది. నేను నా కలలను నిజం చేసుకోవాలి అని ఆమె నిర్ణయించుకుంది. ప్రతి చిన్న కథ ఒక పెద్ద కలకు ఆరంభం. కష్టపడితే కలలు నిజం అవుతాయని ఆమెకు తెలియంది కాదు. ఈ ప్రయాణం ఆమె కలలకు పుట్టుక ఇచ్చిన మొదటి అడుగు. నెక్స్ట్ ఎపిసోడ్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.